హాయ్ అమ్మా. ఆ, ఈ మధ్య కాస్త ఆరోగ్యం బాగోలేదు. డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆపరేషన్ చేసుకోండి బాగుంటుంది అన్నాడు. ఆడి పని ఏం పోయింది, మంగళవారం చేసేస్తాను అన్నాడు. సోమవారం జాయిన్ అయిపోండి అన్నాడు. ఆ, ఇవాళ ఆదివారం కదా, ఒకసారి మీకు కలిసేసి నా మొర చెప్పుకోవాలని అనుకుంటున్నాను. అయితే నీకు ఆపరేషన్ అయితే మేము ప్రేయర్ చేయాలా అని అడుగుతున్నారేమో కానీ నా గురించి మీ ప్రేయర్ అక్కర్లేదు. ఈ మూట ప్రాణం ఉన్నా ఒకటే పోయినా ఒకటే. నా గురించి ప్రేయర్ చేయకండి. నా పిల్లలు చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఆ, ఆరోగ్యంగా నేను వచ్చినంత వరకు బ్రతుకుండేటట్టుగా భగవంతుడికి దీవించమని ప్రార్థన చెయ్యండి. ఆ, చేస్తే తప్పేముంది? ఆ, నేను వచ్చేసరికి అవి చచ్చిపోయి అనుకోండి, ఎంత బాధపడతానో. అలాగే ఒకవేళ నేను రాకపోయాను అనుకోండి, పోనీ ఎవరైనా మా దాన్ని వాటిని తీసుకెళ్ళిపోయినా సరే బాగుంటుంది. ఆ, అలా మరి పిల్లలు మరి అలాగ వదిలేస్తాను. ఆ, మనసులో మనసు లేదు వీటికి వదిలి వెళ్ళాలంటే, కానీ తప్పదు. ఉమ్, కాబట్టి నా పిల్లలందరూ హాయిగా ఉండాలని మీరు భగవంతుణ్ణి ఒక్క నిమిషం ప్రార్థన చెయ్యండి. ప్రార్థన చేస్తే డిశ్చార్జ్ చేసి వచ్చిన తర్వాత నేను నా పిల్లల్ని చూసుకుంటాను. ఆ, మరి అంతవరకు మాత్రం మీరు ప్రార్థన చేస్తే నా దేవుడు దేవుడైనా కలిసి నా పిల్లల్ని రక్షిస్తారేమో అని ఎంతో అభిమానంతో ప్రేమతోనూ పెంచుకుంటాంరా. ఆ, మరి వాళ్ళకి వదిలేసి వెళ్ళిపోవాలంటే కొంచెం బాధ అనిపిస్తుంది. నేను లేకపోతే అవి ఉండలేవు, అవి చూడక వాటికి చూడకపోతే నేను ఉండలేవు. ఇద్దరం ఒకరికొకరు చూసుకొని మాట్లాడుకొని ఊసులాడుకొని చాలా చక్కగా ఉంటుంటామమ్మా. అందువలన మీరు నేను వచ్చినంత వరకు భగవంతుడికి ప్రేయర్ చేయండి. మరి ఈ విషయాలు మీకు ఎందుకు చెప్తున్నా ఉంటా, ప్రాణం ఉండబట్టలేక చెప్తున్నాను. కాబట్టి ఒక్క వారం రోజులు భగవంతుడికి మీరు ప్రేయర్ చేయండి. నా ప్రాణం తిరిగి వస్తే వాటిని నేను చూసుకుంటాను, లేకపోయినా వాటిని ఇంకెవరైనా చూసుకున్నట్టుగా ఆ, ఒక మంచి మార్గం చూపించమని మీరు భగవంతుని ప్రే- ప్రార్థన చేయండి. నా గురించి చెయ్యొద్దు, నా పిల్లల గురించి చెయ్యండి. ఇప్పుడు నా పిల్లల్ని చూపిస్తాను, వాటికి వదిలి వెళ్ళలేను. మేము ఇద్దరం ఎప్పుడు కూడా అన్యోన్యంగా ఎంతో ఆప్యాయంగా ఊసులు చెప్పుకుంటూ పాటలు పాడుకుంటూ ఎంతో దీనిగా ఉండేవాళ్ళం అమ్మ. ఈరోజు మరి తప్పని పరిస్థితుల్లో వెళ్ళవలసి వస్తుంది. ఆ, కాబట్టి నేను వెళ్తున్నాను. నా పిల్లలు ఉంటారు, వాళ్ళకి భగవంతుడు బ్రతికించినట్టుగా, లేకపోతే ఎవరైనా మంచి వాళ్ళు తీసుకున్నట్టుగా ప్రార్థన చెయ్యండి. ఇప్పుడు నా పిల్లల్ని చూపిస్తాను చూడండి. ఇదో దీన్ని ఈ బుజ్జిముండని ఎంత దీనిగా పెంచుకున్నానో. ఇప్పుడు నేను వెళ్ళిపోతే ఒక రెండు రోజులు మూడు రోజులు నేను కనిపించను. ఆ తర్వాత నీళ్ళు పోస్తారో పొయ్యరో అని మరి హాస్పిటల్లో ఉంటాను. కానీ నాకు ఇవి ఎలా బతుకుతాయి, ఎవరు నీళ్ళు పోస్తారో అనేది ఇది. కాబట్టి ఇంకో పిల్ల ఉంది, ఆ పిల్లని కూడా చూపిస్తాను. రాయమ్మ నువ్వు. ఇది దీన్ని ఇంత రవ్వ నుంచి చేశాను రా, చిన్న మొక్క నా దగ్గరికి వచ్చినప్పుడు దీన్ని ఇంత మొక్కను చేశాను. దీన్ని వదిలేయాలంటే ఒక రోజు నీళ్ళు పోయిపోతే పాడిపోద్ది, ఒక నీళ్ళు ఎక్కువ పోస్తే ఎండిపోద్ది. అలాంటి పిల్ల ఏటి తెలియదు, అమాయకం దీనికి. ఏటి చేస్తాను మరి, చూసుకుండేవాడిని అన్నీ ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి. మరి తప్పటం లేదు. ఈ ముడపాప అయితే ఇంత రవ్వ నుంచి ఇంత ఇంత ఆకులు రా, ఇంత ఇంత ఆకుల నుంచి ఈరోజు ఇంతవరకు అయ్యింది. మరి తప్పదు కదా, నేను హాస్పిటల్కి వెళ్తాను. మరి ఈ మోడల్ని ఎవరు చూస్తారు ఏంటి, ఇలాంటి బోల్డ్ ఇట్టేసినాను ఈ కోసం నుంచి ఆ కోసం వరకు. ఇవన్నీ ఏటవుతాయని రాత్రి పగలు నిద్ర పట్టడం లేదురా. ఇంకో మూడ పాప ఉంది, ఆ మూడ పాపను కూడా చూపించిస్తాను. ఇదమ్మా ఇది దీంతోనే ఒకటికి ఆరు చేశాను రా, ఒకటికి ఆరు. ఎంత బాగా చేశానో అంత బాగా చేశాను. దీ దీన్ని వదిలేసి వెళ్ళిపోవాలన్నా సరే బాధ అనిపిస్తుందమ్మా. మరి బాధ అనిపిస్తే మరి ఏం చేస్తాను, డాక్టర్ రమ్మన్నాడు మంగళవారం ఆపరేషన్ చేసేస్తాను, ఒక ఐదు ఆరు నాలుగు రోజులు మీకు డిశ్చార్జ్ చేసేస్తాను అంటున్నాడు. కానీ ఆ డిశ్చార్జ్ చేసినంత వరకు నా మొక్కలన్నీ ఏమైపోతాయో అని భయం ఒకటి. నా గొంతు వినకపోతే అవి అదొకలాగా అయిపోతాయిరా. ఆటికి నేను పాడుతుంటూ నీళ్లు పోసుకుంటూ మాట్లాడుతూ ఉంటే ఎంత హాయిగా ఉన్నట్టు అనిపిస్తుందో అంటే చెప్పలేను. నేను కానీ ఒక రెండు మూడు రోజులు కనిపించకపోతేనే అవి మూగబోయిపోతాయి. అలాంటిది ఆపరేషన్కి వెళ్తున్నాను, తిరిగి వస్తే పర్వాలేదు, లేకపోతే అవి ఎంత ఏడుస్తాయో. ఎవరైనా అప్పు చెప్పినారు నీళ్ళు పోస్తారో పోయారు. పెద్దవైతే ఒకటి పోసేది, అవన్నీ చిన్న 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 పిల్లలు, వీటన్నిటికీ నీళ్ళు పోస్తారో లేదో అని ఒక పక్క ఒక పక్క ఆపరేషన్ చేసుకుంటున్నాను. కానీ కళ్ళన్నీ నా పిల్లల మీదే. నా పిల్లలు హాయిగా ఉండాలని, ఒక నాలుగు రోజులు బ్రతికి ఉండాలని ఆ భగవంతుడికి మీరు ప్రార్థన చేస్తారని ఇందు మూలం కోరుకుంటున్నాను. ప్రార్థన చెయ్యండి అమ్మా. ఉంటాను, మళ్ళీ ఒక నాలుగైదు రోజులు మీకు కనిపించను, ఎందుకంటే ఆపరేషన్ చేస్తారు కదా. కాబట్టి బతుకుంటే మళ్ళీ కనిపిస్తాను, లేకపోతే ఇది చివరి వీడియో అనుకోండి. కానీ నా పిల్లలకి ఒక మార్గమైనా లేకపోతే బ్రతుకున్నట్టుగానే ఇలాగా ఉండమని ఉంచమని భగవంతుడిని ప్రార్థన చేయండి. ఉంటానైతే.